KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక ఏలేరు నది తీరాన వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి, శ్రీ దేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి శివకేశవులు కొలువైన ఈ ఆలయం వద్ద జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ శివకేశవులను ఒకే చోట ప్రతిష్ఠించాలని సంకల్పంతో ఈ నెల పన్నెండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు శివకేశవుల ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఏలేరు నది ఒడ్డున నిర్మాణం అయి ఉన్నటువంటి శివకేశవుల ప్రాంగణంలో రేపు అంటే పన్నెండో తారీఖు మహా కోటిలింగేశ్వరుడు, అలాగే కలియుగ కలియుగ వైకుంఠం అయినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహాల్ని తయారై సిద్ధంగా ఉన్నాయి. వాటిని కాతేరు గ్రామం నుంచి రేపు ఉదయం పది గంటలకే భజన బృందాలు ఊరేగింపుగా మేళతాళాలతోటి కాతేరు నుంచి ఇలా మురారి మీదుగా జగ్గంపేట ఇవన్నీ ఊరేగించుకుంటూ తీసుకురావడం జరుగుతుంది. పన్నెండో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు కూడా బ్రాహ్మణులు వారి విధి విధానాల ప్రకారం పూజా పునస్కారాలు చేయడం జరుగుతుంది. ఆవాసనాలు ఏవో చేస్తారు. అది అయిన తర్వాత పదిహేడో తారీఖు పదకొండు యాభై ఐదు నిమిషాలకి రెండు విగ్రహాలు కూడా ప్రతిష్ఠ జరుగుతుంది. ప్రతిష్ఠ అయిన తర్వాత కార్యక్రమం పరిసమాప్తం. అయితే ఈ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా భోజన సదుపాయం ఉంటుంది, అన్ని రకాల సదుపాయాలు కూడా ఉంటాయి. దీన్ని విజయవంతం చేయడానికి మాతో పాటు మీరు కూడా ఆ భగవంతుని ధ్యానించుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి ఒక మంచి సదావకాశంగా, ఎందుకంటే మన ప్రాంతంలో ఎక్కడ శివకేశవుల ప్రాంగణం అన్నది లేదు. దాన్ని ఏలేరు నది ఒడ్డున మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారిగా శివకేశవులను దర్శనం చేసుకునే అదృష్టం మన ప్రాంత వాసులకు కలుగుతుంది. దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి సవినయంగా కోరుకుంటూ ధన్యవాదాలు.